పది ప్రసంగాలు చేయాలి యేసుక్రీస్తు వారు. ఒక్క మాటకే మారాడు పొట్టి జక్కయ్య. అసలు ఒక గంట ప్రసంగం కూడా చేయలేదు. నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది, జక్కయ్య త్వరగా దిగు, దానికి మారిపోయాడు. కానీ వందల ప్రసంగాలు విన్నా ఇంకా మారకపోతే, ఇంకా బాప్తిసం పొందకపోతే, పాపాలను విడిచిపెట్టడం ఇష్టం లేదా? పాప క్షమాపణ పొందటానికి మనసు లేదా? అంటే పాపంలోనే బతికి పాపంలోనే చచ్చి నరకానికి చేరుకోవాలనుకుంటున్నారా? వెంటనే దాని నుంచి విడుదల పొందాలి. ఇరవై నాలుగు గంటల కడుపులో నొప్పి వచ్చింది, వెంటనే ఆపరేషన్ చేసేయాలి, లేకపోతే చచ్చిపోతారు. కనుక ఎప్పుడు చస్తామా, పాతాళానికి వస్తామా అని ఎదురు చూస్తుంది దెయ్యం. ప్రమాదం పొంచి ఉంది మన కోసం. దాని నుండి తప్పించుకునే మార్గం, ఏకైక మార్గం ఒకటే. ఏంటది? బాప్తిస్మం. బాప్తిస్మం. ఆ పొందొచ్చులేండి, శిలువ మీద దొంగ పొందాడా ఏంది? శిలువ మీద దొంగ ఎప్పుడు పొందాడు? చచ్చిపోయే ముందు కదండి. మేము కూడా చచ్చిపోయే ముందు పొందుతాంలే అంటున్నాడు ఒకడు. చచ్చిపోయే ముందు పొందుతావా అంటే ఎప్పుడు చచ్చిపోతావు తెలుసు నీకు? పాపం ముగ్గురు కాలేజీ పిల్లలు బస్ స్టాప్లో నిలబడి ఉన్నారు గన్నవరం దగ్గర. కారు స్పీడ్గా వచ్చి నలుగురిని కొట్టిపడేసింది. నలుగురు స్పాట్ డెడ్, ముక్కలు ముక్కలు అయిపోయారు. వాళ్ళు అనుకున్నారా చచ్చిపోతామని? కాలేజీ వదిలిపెట్టారు, బస్సు ఎక్కి ఇంటికి వెళ్ళటానికి వచ్చారు. ఎనభై స్పీడ్లో కొడితే ముక్కలు చెక్కలు అయిపోయారు, ఎగిరిపోయారు నలుగురు. ఈ మధ్య ఒక అమ్మాయి కాలేజీ ఫంక్షన్లో డ్యాన్స్ చేస్తుంది, బాగా చేస్తుంది డ్యాన్స్. పల్లవి ఉంది, ఒక చరణం ఉంది. చరణం అయిపోతూ ఉండగానే గుండెకి చచ్చిపోయింది, కుప్పకూలిపోయి. ఎప్పుడు చేస్తారో తెలుసా? గ్యారంటీ ఉందా? మరి శిలువలో దొంగ పొందాడైంది, నేను పొందటానికి అవసరమైతే అప్పుడు చూద్దాంలే. అసలు అంతవరకు ఉంటావా? రేపేమి సంభవించునో నీకు తెలియదు కదా. నీ జీవం ఏం పాడింది? ఇంతలో కనపడుతూ అంతలో మాయమైపోయి ఆవిరివి కదా నువ్వు. ఆవిరి అంటే నీకు ఆశలు ఎందుకు భవిష్యత్తు మీద?
ఎప్పుడు పోతావో తెలీదు. ఏ చిన్నపిల్లలు పోవట్లేదా? యవనస్తులు పోవట్లేదా? నడిప్రాయంలో ఉన్న వాళ్ళు పోవట్లేదా? వృద్ధులు పోవట్లేదా? మరణానికి భేదం ఏమైనా ఉంటుందా? మరణం మీ కిటికీలు ఎక్కుతుందే. ఎవరిని మృంగాలని చెప్పేసి గర్జించు సింహం వలె వాడు తిరుగుతున్నాడే. ఉం? ఎప్పుడు దేవుని కోసం బతుకుతాం? ఎప్పుడు దేవుని కోసం బతుకుతాం? దేవుడిచ్చిన ఆయుష్కాలం అంతా మన కోసం బతకటమేనా? మన వారి కోసం బతకటమేనా? ఉద్యోగాల కోసం, వ్యాపారాల కోసం బతకటమేనా? దేవుని పని చేయటానికి టైం ఉండదు, తీరిక ఉండదు, ఆయన దగ్గరికి రావటానికి ఉండదు, ఆయన మాటలు వినటానికి ఉండదు, ఆయన పని చేయటానికి ఉండదు. ఎంతకాలం ఇట్లా? ఏదో ఒక రోజు చావాలి కదా. శాశ్వతంగా ఉంటాం ఈ లోకంలో? ఇక్కడే ఉంటామా? ఇది అశాశ్వతం, ఎప్పుడు వదిలిపెడతాం తెలీదు. అసలు మనది ఈ లోకమే కాదు, ఈ దేశమే కాదు, ఈ ప్రాంతమే కాదు, మనం పరదేశులం. యాత్ర నిమిత్తం వచ్చాం. ఈ యాత్ర ముగించగానే ఏ దేశం నుంచి వచ్చాం ఆ దేశానికి వెళ్ళిపోవాలంటే ఆయన చెప్పింది చేయాలి కదా, చెప్పింది చేయాలి కదా. ఆయన బాప్తిసం పొందమని ఆజ్ఞాపిస్తున్నాడు ఇక్కడ. ఆజ్ఞాపించు, ఆజ్ఞ అయిపోయింది ఇక్కడ. ఆజ్ఞ అతిక్రమమే పాపం. అంటే బాప్తిసం ఇంకా పొందకుండా ఉన్న వాళ్ళందరూ ఏం అతిక్రమిస్తున్నారు? తెలిసి కూడా తెలిసి కూడా పొందట్లేదంటే ఏం అతిక్రమిస్తున్నారు? ఆజ్ఞను అతిక్రమిస్తున్నారు. ఆజ్ఞ అతిక్రమమే పాపం.